Hello friends, welcome to ఏమైనా తినాలనిపిస్తుంది ఛానల్. ఈరోజు నేను చేసే రెసిపీ షీరా. ఇది ప్రసాదంకి ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఇక్కడ బొంబాయి రవ్వని తీసుకోవాలి. ఒక పాన్ పెట్టుకొని అందులోకి నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేడైన తర్వాత ఒక గ్లాసు బొంబాయి రవ్వని వేసుకొని కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఈ విధంగా కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కాజు, కిస్మిస్ని వేసుకొని వేయించుకోవాలి. రవ్వని వీడియోలో నేను చూపించే రంగు వచ్చేంత వరకు వేయించుకొని తీసుకోవాలి. ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకొని అందులోకి ఒక గ్లాస్ రవ్వని తీసుకున్నాం కదా, ఒక గ్లాస్ రవ్వకి మూడు గ్లాసుల నీళ్ళని తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఇట్లా బాయిల్ అవుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా మనం వేయించి పెట్టుకున్న రవ్వ ఉంది కదా, అందులోకి ఈ నీళ్ళని వేసుకోవాలి. టూ త్రీ మినిట్స్కి రవ్వ ఇట్లా ఉడుకుతుంది. మొత్తం అంతా వాటర్ ఇనికేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇట్లా మొత్తం ఉడికిన తర్వాత మనం ఇక్కడ ఒక గ్లాసు రవ్వ తీసుకున్నాం కదా, దీనికి వన్ అండ్ హాఫ్ గ్లాస్ చక్కెర వేసుకోవాలి. చక్కెర అంతా కరిగేంత వరకు కలుపుకోవాలి. Measurements అనేది నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేశాను, చూడండి. ఇట్లా మొత్తం అంతా చక్కెర కరిగిపోయిన తర్వాత ఫైనల్గా ఇలాచీ పొడి వేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, షీరా రెసిపీ రెడీ అయిపోయింది. ఈ స్వీట్ రెసిపీ మీరు కూడా ట్రై చేయండి అండ్ మీకు ఎట్లా వచ్చిందో నాకు కమెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి.